Neeri's imperial channel ప్రేక్షకులకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆడియో ద్వారా మనం చెప్పుకోబోతున్న విషయము మూక పంచశతిలోని KATAKSHA SATHAKAM నుంచి ఓ మూడు శ్లోకాలను చెప్పుకుంటున్నాము. శ్లోకాలు, ఆ శ్లోకం యొక్క భావము, తాత్పర్యము ఇవన్నీ చెప్పుకుంటున్నాము. ఇదివరకు ఒక వీడియోలో మూడు శ్లోకాలు చేసినాము. ఈరోజు నాలుగు, ఐదు, ఆరు శ్లోకాలు చెప్పుకుందాము. ముందుగా నాలుగవ శ్లోకము కల్లోలితేన కరుణారసవేలితేన కల్మాషితేన కమనీయ మృదుస్మితేన మామంచితేన తవ కించన కుంచితేన కామాక్షితేన శిశిరీకురు వీక్షితేన. ఇది ఈ శ్లోకంలో ఏంటంటే సర్వ శుభాలని సర్వ సుఖాలని ఒసిగేటటువంటి అమ్మవారి చూపును వర్ణిస్తున్నారు. అమ్మవారి క్రీగంటి చూపు కొంచెం చంచలితంగా ఉందంట. ఎలా అంటే ఆమె శరీరము ఒక కరుణా సముద్రమైతే ఆమె చూపులు ఆ సముద్రంలోని తరంగాల వలె ఉన్నాయట. ఆ చూపులలో దయారసము ఉప్పొంగుతూ ఉందట. కొంచెము వంగి ఉన్న కళ్ళతోనూ అందమైన మందహాసముతోనూ కాటుక దిద్దబడిన కళ్ళతోనూ ఉన్న ఓ తల్లి, నీ కంటి చూపుతో సంసార తాపతప్తుడనైన నన్ను చల్లబరచుము తల్లి అని కవి వేడుకుంటున్నాడు. ఇందులో అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్లోని కరుణారస సాగర అనే నామము, ఇంకా నిత్యక్లిన్న అనే నామము. నిత్యక్లిన్న అంటే ఆమె మనసులోంచి దయ అని ఉప్పొంగి, అంటే దయ అనేది ఉప్పొంగిపోయి ఆమె ఆ దయా సాగరంతో తడిచిపోయి ఉందట. ఈ విషయాన్ని మనం మరింత విశ్లేషణాత్మకంగా లలితా సహస్రనామాలు మనోపరివర్తనలు అనే దాంట్లో చెప్పుకున్నాము. ఒకసారి వినండి అక్కడ. ఇప్పుడు ఐదవ శ్లోకం చెప్పుకుందాం. సాహాయ్యకం గతవతీ ముహురర్జునస్య మందస్మితస్య పరితోషిత భీమచేతాః కామాక్షి పాండవ చమూరివ తావకీనా కర్ణాంతికం చలతి హంత కటాక్ష లక్ష్మీః. ఇది శ్లోకము. ఈ శ్లోకంలో అమ్మవారి చూపు సర్వ సుఖాలను ఒసగుతుంది అని చెబుతూ ఒక ఉదాహరణతో చెప్తున్నారు, ఒక దృష్టాంతాన్ని చెప్తున్నారు శ్లేషాలంకారంలో. ఎలా అంటే అమ్మవారి యొక్క కాంతి పాండవసేనతో పోల్చినారు. అంటే అందులో అమ్మవారి యొక్క చూపుల యొక్క కాంతి పాండవసేన అయితే అమ్మవారి యొక్క తెల్లని చిరునవ్వును అర్జునుడితో పోల్చినారు. ఈ పాండవసేన అర్జునుడు కలిసి కర్ణుడి వద్దకు వెళ్ళినారట. కర్ణుడు అంటే ఇక్కడ కర్ణము చెవి ఉంది కదా, ఈ రెండు కలిసి చెవి దాకా వెళ్ళినాయి అనే విషయాన్ని పాండవసేన అర్జునుడు కలిసి కర్ణుడి వద్దకు వెళ్ళినాయి అని వర్ణిస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క కటాక్షము, చిరునవ్వు ఈ రెండు కర్ణాంతం వరకు చేరునంత విశాలమైనవి అని అర్థం అన్నమాట.
తర్వాతి శ్లోకం ఆరవది. అస్తం క్షణాన్నయతు మే పరితాప సూర్యం ఆనందచంద్రమ సమానయతాం ప్రకాశం కాలాంధకార సుషమాం కలయన్ దిగంతే కామాక్షి కోమల కటాక్ష నిశాగమస్తే. ఇది శ్లోకం. ఇందులో కూడా అమ్మవారి యొక్క చూపులను శ్లేష రూపంలో వర్ణించినారు. ఏమిటది అనేది చూద్దాం. అమ్మవారి కటాక్షము అనే రాత్రి యొక్క రాక దిగంతములలో చీకట్లను వ్యాపింపచేయుచున్నది. అది పరితాపము అనేది సూర్యకాంతిని వెంటనే అస్తమింపజేయుగాక. రాత్రి రాకతో దిక్కుల చివరలలో చీకట్లు కమ్ముకొంటాయి. సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రప్రకాశము విస్తరిస్తుంది. కటాక్ష నిశాగమముతో పరితాపము నశిస్తుంది, ఆనందము వెల్లివిరుస్తుంది. కన్నులలోని చల్లదనము దిగంతముల వరకు విస్తరిస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. మామూలుగా అమ్మవారి చూపులతో అంధకారం తొలగిపోతుంది అంటాము. ఇక్కడ సూర్యకాంతి అస్తమించి చీకట్లు అలముకోవడము అనే దాని వెనుక పరమభక్తుడు కవి అయిన మూక కవి గారి ప్రతిభ అనేది చాలా గొప్పగా ఉంది. అది ఎలా అంటే నాకు తెలిసినంతలో చెప్తాను. సూర్యకాంతి కంటే చంద్రుడి వెన్నెలలు ఆహ్లాదాన్ని ఎక్కువగా ఇస్తాయి. సూర్యకాంతి పరితాపాన్ని ఇస్తే చంద్రుడి వెన్నెల ఆనందమునిస్తుంది. కాబట్టి ఈ రకంగా చెప్పినారు. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న అమ్మవారి యొక్క కటాక్ష శతకంలోని శ్లోకాలు. నచ్చితే లైక్ చేయండి. Thank you. Have a nice day.